బుక్కరాయ సముద్రం మండలం సిద్ధరాంపురం గ్రామ పంచాయతీ నందు ఉపాధి హామీ పథకం కింద నారాయణరెడ్డి రైతు పొలంలోని మామిడి తోటను మరియు మద్దిలేటి రైతు పొలంలో చీని పండ్ల తోటలను పరిశీలించిన ఎంపీపీ దాసరి సునీత. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వాలు చేయలేని సాహసోపేతమైన నిర్ణయం గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉపాధి హామీ పథకమును రైతులకు అనుసంధానం చేసే ప్రక్రియ త్వరలో కార్యరూపం దాల్చుతున్నదని ఎంపీపీ దాసరి సునీత పేర్కొన్నారు. ఈ రోజు మండలంలోని సిద్ధరాంపురం గ్రామ పంచాయతీ నందు ఉపాధి హామీ పథకం కింద 2021-22 సంవత్సరంలో చేపట్టిన నారాయణరెడ్డి రైతు పొలంలోని మామిడి తోటను మరియు 2022-23 ఆర్థిక సంవత్సరంలో చేపట్టిన మద్దిలేటి రైతు పొలంలో చేపట్టిన చీనీ తోటలను గౌరవ మండల అధ్యక్షులు దాసరి సునీత, ఎంపీడీఓ శోభారాణి, ఈఓపీఆర్డి దామోదరమ్మ పర్యవేక్షించడం జరిగినది. అదేవిధంగా మండలంలోని 19 గ్రామ పంచాయతీల రైతులకు తెలియచేయడమేమనగా ఉపాధి హామీ పథకం కింద FY 2024-25 ఆర్థిక సంవత్సరంలో పండ్ల తోటల పెంపకం చేపట్టుటకు గాను కుటుంబానికి నికరముగా 5 ఎకరముల లోపు గల రైతుల వద్ద నుండి దరఖాస్తులను స్వీకరించడం జరుగుతున్నది. కావున మండలంలోని చిన్న సన్నకారు రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మండల అధ్యక్షులు దాసరి సునీత తెలిపారు.
ఎకరాలు ఉందా? 900 చెట్లు ఉన్నాయి. మొత్తం టోటల్ ఓవరాల్ గా బాగున్నాయి. అన్ని చెట్లు బాగా పెరుగు ఇంకా 1 ఇయర్ ఉంటే పంటగానే వస్తుంది అనమాట. పూత కాయ అన్ని వస్తాయి. ఎన్ఆర్జేసీ కింద వచ్చిన ఈ మొక్కల్ని రైతులు బాగా ఉపయోగించుకుంటున్నారు. 3 లక్షలు అన్నిటికన్నా ఎక్కువ ఇది.
దాంట్లో ఇయ్యరు మేడం. కొన్ని టాస్క్లు చేసుకోరు, ఇవ్వరు. అనవసరం తీసేయమన్నారు. అవి అట్లా ఇప్పుడు తీసేసాం మేడం.
మేము డ్రాగన్ ఫ్రూట్ పెడతామంటే మా మామ ఊరి అప్పుడు స్టార్ట్ చేస్తున్నాడు వాళ్ళు.
కవర్ అయితే బోర్డు.
సరే
210 వస్తాయి కదా, 220.
అమౌంట్ ఇచ్చేస్తారు. మళ్ళీ తర్వాత సెకండ్ ఇయర్, సెకండ్ ఇయర్ అంతర పంట ఉంది.
ఏం వేసినారన్నా అంతర పంట అన్న? అది అలసంద వేసినారా?
అలసంద, అలసంద లిల్లీ, ఇది అలసంద లిల్లీ.
మందులు అట్లా కానీ వేసినారా?
మార్పిడి చేస్తున్నాడు టమోటా వేసాడు మేడం.
అలసంద.
తర్వాత
అక్కడ లిల్లీ పూలు ఉన్నాయి చూడండి.
200.
50 అంట మేడం.
మాకు ఇచ్చేది 50.
అంతే కదా, అదే మేడం రైతులు భయపడుతున్నారు ఏంటంటే. అంతే కదా, బాగుంది. ఇవన్నీ మార్కెట్కి అప్పుడు పోతే మళ్ళీ వాడబడతాయి అనేసి.
రేటు తగ్గుతుంది మేడం తర్వాత.
అవునా?
మనం 11 వరకు
సాయంత్రం అయితే ఇంకా ఎక్కువ
దోవల వాళ్ళంతా
గాలికి అట్లా పోతా
జాగ్రత్తగా ఉండాల్సిందే అన్ని.
అవును.
మన దైవేచ్ఛ.
అది అది వస్తాయి మేడం, లిల్లీ స్మెల్కి మొగలు రేకుగానే వస్తాయి. ఇది కానీ ఎక్కువ స్మెల్.
పంటలను అనేది పరిశీలించడం జరిగింది. ఇక్కడ సిద్ధరాపురం రోడ్డుకి వచ్చినాము. ఈ రైతుకి 3 సంవత్సరాల క్రితం ఎన్ఆర్జేసీ కింద ఈ మామిడి మొక్కలు అయితేనేమి సీనా చెట్లు ఏమి వేసుకోవటం జరిగింది. మరి ఈ రోజు అంతర పంటగా కానీ అలసంద, లిల్లీ పూలు అనేది వేసుకున్నారు. మరి ఎన్ఆర్జేసీ కింద రైతులు ఎన్నో విధాలుగా ఉపయోగించుకుంటున్నారు. 2019 అయితేనేమి రైతులు మరి ఈ సంవత్సరానికి కానీ మొక్కలు ఇలాగే కాపాడుకుంటూ మంచి దిగుబడిని అనేది ఇస్తా ఉన్నారు. మరి 2024కి సంబంధించిన పంటలు అయితేనేమి ఇప్పుడు హార్టికల్చర్ కింద కొన్ని పంటలు వచ్చినాయి. ఈ పంటలు కానీ రైతులందరూ అప్లై చేసుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరి ఈ ఎన్ఆర్జేసీ కింద వచ్చిన మొక్కల్ని రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి? మరి అంతర పంటగా ఈ పంట వచ్చే లోపల అంటే మామిడి మొక్కలు వచ్చే పంట 5 సంవత్సరాలు పడుతుంది. ఈ లోపల రైతు అంతర పంటగా కొన్ని మొక్కలు అనేది వేసినారు. అదేవిధంగా ఈ చీనా చెట్లు కానీ 3 సంవత్సరాలు పడుతుంది. ఆ లోపల కానీ కొన్ని పంటలు అనేది వేసి వాళ్ళు దిగుబడి అనేది పొందుతున్నారు. మరి ఈ రోజు మనం రైతు మాటల్లోనే విన్నాము ఏ విధంగా ఉపయోగపడుతున్నారు అనేది.
2021 కదా,
2021.
చెప్పండి.
2021లో తీసుకోవడం జరిగింది.
2021 మామిడి చెట్టు తీసుకున్నాను. తర్వాత దాంట్లో అంతర పంట వేసుకున్నాను. అంతర పంట వచ్చి ఒకసారి అనప పెట్టినా, ఒకసారి ఇది అలసంద పెట్టినా, ఒకసారి చీని చెట్టు పెట్టినా, ఒకసారి సాంబార్ పెట్టినా, అంతా నాకు ఉపయోగపడింది. ఎన్ఆర్జేసీ కింద నాకు మేలు జరిగింది. రైతులందరూ ఉపయోగించుకోవాలని చెప్తున్నా.
నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే 2024కి కానీ సంబంధించిన హార్టికల్చర్ అనేది రైతులందరూ మొక్కలను ఉపయోగించుకునేసి వాళ్ళు కానీ అప్లై చేసుకునేసి తక్కువ టైమే ఉంది. ఈ టైంలోనే మొక్కలు ఎవరెవరు కావాలో వాళ్ళంతా రైతులు అంటే 5 ఎకరాల లోపల ఉండే రైతులందరూ వచ్చి ఎన్ఆర్జేసీ ఎంపీడీఓ ఆఫీసులో సంప్రదించి మీరు మొక్కలు అప్లై చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పదవి చేపట్టిన తర్వాత రైతులకు ఎంతో ఉపయోగపడే విధంగా ఎన్నో పథకాలను అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ మధ్య కాలంలో మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక విషయాన్ని చెప్పినారు. ఎన్ఆర్జేసీ కింద పనులను కానీ ఏదన్నా దానికి సంబంధించిన మొక్కలను కానీ వచ్చినప్పుడు రైతులకు ఉపయోగపడే విధంగా సద్వినియోగం చేసుకోవాలని ప్రకటించినారు. మరి ఇది కానీ రైతులు గమనించి రైతులందరూ ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.